బుధవారం హైదరాబాద్లోని telangana హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేసిన నాయుడు సత్యనారాయణ గౌడ్ను సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కలిసి శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బుధవారం హైదరాబాద్లోని telangana హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేసిన నాయుడు సత్యనారాయణ గౌడ్ను సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కలిసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన సత్యనారాయణ గౌడ్ పనితీరును, పేదల అభివృద్ధికి చేసిన కృషిని గుర్తించి telangana రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్గా ప్రభుత్వం నియమించిందని చెప్పారు. కార్పొరేషన్ చైర్మన్గా మరింత పేరు సంపాదించి రానున్న కాలంలో పెద్ద నాయకుడిగా ఎదగాలని ఆకాంక్షించారు. బీసీ నాయకుడికి కార్పొరేషన్ పదవి ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, రాష్ట్ర మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఉన్నాం. TS 0057 0057 car ఎవరిదో అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందంట. ఆ వెహికల్ తీసి సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.